నమస్కారం సార్ నమస్తే సార్ చంద్రబాబు గారిని ప్రధాని నరేంద్ర మోదీ గారు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అన్న ఒక వార్త కమ్మ సామాజిక వర్గం నుంచి చాలా మంది నుంచి రావడం చూస్తున్నాం సార్ మరి దీని గల కారణాలు ఏంటి అసలు దీంట్లో నిజముందంటారా కొంత సోషల్ మీడియాలో నేను కూడా చూస్తాను ముఖ్యంగా బెంగళూరు హైదరాబాదు ఈ నగరాల్లో కమ్మ సంఘాలు కొన్ని సర్క్యులేట్ చేస్తున్నారు ఈవెన్ లో గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ అవుతుంది అదేంటంటే మన చంద్రబాబుని బీజేపీ అధినాయకత్వం బ్లాక్ మెయిల్ చేస్తుంది అందుకనే ఆయన సైలెంట్ అయిపోయారు లొంగిపోయే ప్రసక్తి కనబడుతుంది ఎన్డీఏలో చేరుతున్నట్టుగా కూడా చెప్పబోతున్నారు ఇప్పుడు ఇరవై తేదీ అంటే ఈరోజు రేపు బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి అవైనాక ఇరవయో తేదీ అలాగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తారని చెప్తున్నారు వెళ్ళి ముందు ఎన్డీఏలో చేరుతున్నట్టు ప్రకటిస్తారు దాని తర్వాత వాళ్ళు అడిగిన సీట్లు చంద్రబాబు ఇవ్వడానికి ఒప్పుకుంటున్నాడు అందుకనే ఇప్పుడు మూడు నాలుగు రోజుల నుంచి ఉండవల్లిలో చంద్రబాబు నివాసంలో కూర్చొని సీనియర్స్కి రెబల్స్గా ఉన్న వాళ్ళకి అసంతృప్తులకి అందరికీ ఆయన ఎప్పుడూ లేనట్టుగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు దయచేసి మీరు అర్థం చేసుకోండి మనం పొత్తుల్లో ఉంటాం త్యాగాలకి సిద్ధంగా అండి మీరు గెలిపించండి అని ఆయన చేస్తున్నాడంటే ఖచ్చితంగా బీజేపీకి సరెండర్ అవుతున్నట్టే కనబడుతుంది అంటే వాతావరణం అయితే బీజేపీ ఖచ్చితంగా ఆయన్ని ఏదో ఒక ప్రెజర్ అయితే చేస్తుంది ఇది కమ్మ వాళ్ళ అనడమే కాదు రాధాకృష్ణ లాంటి వాళ్ళు కూడా ఏటేరియల్లో కొత్త పలుకులో కూడా రాశారు ఆయన ఫోర్స్ చేస్త బ్లాక్మెయిల్ చేస్తుందని ఆయనే చెప్పాడు బ్లాక్మెయిల్ చేస్తుంది బీజేపీ ఇక్కడ కేసీఆర్ని బ్లాక్మెయిల్ చేసి సరెండర్ చేయించుకుంది కవితను అరెస్ట్ చేస్తామని చెప్పి అక్కడ కూడా చంద్రబాబుని బ్లాక్మెయిల్ చేస్తుందని సరే ఇక్కడంటే కే కవిత అక్కడ ఎందుకు చంద్రబాబుని బ్లాక్మెయిల్ చేస్తుందంటే ఆయన కూడా అక్కడ ఆరు కేసులు పెట్టారు జగన్ ఇదంతా కూడా చాలా ప్రీప్లాన్డ్గా బీజేపీ చేసింది జగన్న మీద జగన్ భుజం మీద తుపాకి పెట్టి చంద్రబాబుని గురిపెట్టింది అంటే జగన్ ద్వారా కేసులు పెట్టించి వాటిలో ఈడీ కూడా ఈడీ ఐటీ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి ఇప్పుడు చంద్రబాబు కానీ పొత్తులోకి రాకపోతే చంద్రబాబుని ఎలక్షన్ ముందు లోపలేసేసి ఆయన బయటికి రానియకుండా ఈ పిఎంఎల్ఏ లాంటి చట్టాలు పెట్టేస్తే ప్రొహిబిషన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ ఈడీ అట్లాంటిది పెట్టేస్తే ఆయన వచ్చే పరిస్థితి లేదు కనీసం వన్ ఇయర్ వరకు బెయిల్ రాదు ఎందుకంటే ఇప్పుడు మనీష్ సిషోడియా అని చూస్తున్నాం వన్ ఇయర్ వరకు బెయిల్ రాలేదు వాళ్ళు అసలు ముఖ్యమంత్రులనే వదలట్లేదు హేమంత్ సొరేని చూసాం జార్ఖండ్ ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన్ని లాక్కపోయి జైల్లో పడేశారు ఏదో స్కామ్ పెట్టి ఇప్పుడు కేజ్రీవాల్ని ఐదు సార్లు ఆయనకి ఇప్పుడు ఈడీ నోటీసులు ఇచ్చింది ఆయన వెళ్ళకపోతే చివర కోర్టుకు వెళ్తే కోర్టు ఆయన్ని నువ్వు ఖచ్చితంగా అటెండ్ కావాలి అని చెప్తే ఆయన నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇక్కడ నుంచి అటెండ్ అవుతానని రిమోట్లో ఆయన విచారణకి అటెండ్ అయ్యాడు ఈరోజు అంటే ఎవరిని వదిలిపెట్టట్లేదు బీజేపీ తమ కంట్రోల్లో లేకపోతే ఎవరిని కూడా వదిలిపెట్టలేదు సాక్షాత్తు రాహుల్ గాంధీ మీదే కేసు పెట్టి ఆయనకి శిక్ష పడేటుగా చేసి ఆయన్ని పార్ల ఎంపీ సభ్యత్వం నుంచి తొలగించింది కదా తర్వాత సుప్రీంకోర్టు చెప్పడం వల్ల మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది అంటే ఇప్పటికీ సుప్రీంకోర్టులోనే కొంతవరకు బీజేపీకి యాంటీగా ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్న జడ్జెస్ ఉన్నారు మిగతా చోట్ల కోర్టులను కూడా వాళ్ళు భయభ్రాంతం చేస్తున్నారా లేకపోతే ఏం చేస్తున్నారో తెలియదు కానీ మొత్తానికి బీజేపీ అన్ని వ్యవస్థలని తన కంట్రోల్లో పెట్టుకుంది ఆ రకంగా చంద్రబాబును ఖచ్చితంగా బ్లాక్మెయిల్ చేస్తుంది అనేది ఎక్కువ మంది కమ్మ శిక్షనే కాదు తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కూడా ఫీల్ అయితే అవుతున్నారు ఎందుకంటే చంద్రబాబుకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది వాళ్ళకి బీజేపీకి ఒక పర్సెంట్ కూడా ఓట్ల షేర్ లేదు జీరో పాయింట్ నైన్ పర్సెంట్ ఉంది అలాంటి వాళ్ళతో పొత్తుకి చంద్రబాబు వెళ్ళాల్సిన అవసరం లేదు అనే దాన్ని చెప్తున్నారు అందుకు కానీ చంద్రబాబు ఏమనుకుంటున్నాడంటే బీజేపీతో లేకపోతే జగన్ని డీల్ చేయడం కష్టం అన్న ఒక మనస్తత్వం చంద్రబాబుకు ఉందని చెప్తున్నారు అందులో కంప్లీట్గా అది అవాస్తవం అయినప్పటికీ అవాస్తం కాక కాదైన కాక కాకపోయినా కూడా అంటే ఆయన భయం నిజమే అయినప్పటికీ కూడా అంతగా భయపడాల్సిన అవసరం ఉందా గట్టిగా పోరాడొచ్చు కదా ఆయన ఇంతకు గతంలో కూడా గట్టిగా పోరాడిన సందర్భాలు ఉన్నాయి టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఆయన గట్టిగానే పోరాడారు రెండోది ఆయన ఒంటరిగాడు సిపిఐ సిపిఎంలు వస్తాయి కాంగ్రెస్ కూడా రేపు పొత్తు పెట్టుకోవచ్చు ఎందుకు ఆయన ఇలాగ భయపడుతున్నాడు వాళ్ళ చెప్పిన డిమాండ్స్ అంతా ఎందుకు తలగ్గుతున్నాడు అనేది ఇప్పుడు అందరూ బాధపడితే అయితే ఉన్నారు కానీ ఆయనైతే కంప్లీట్గా డిసైడ్ అయిపోయినట్టే కనిపిస్తుంది వెళ్ళిపోవాలని ఎన్డీఏలో చేరిపోవాలని డిసైడ్ అయినట్టుగా ఉంది వాళ్ళైతే ముందుగానే కండిషన్ పెట్టారు ఎలక్షన్ ముందు ఎన్డీఏలో చేరిన తర్వాతే పొత్తుల గురించి మళ్ళీ చర్చలు ఉంటాయి అనేది సో ఎన్డీఏలో చేరడం అనేది ఫస్ట్ కండిషను నెంబర్ ఆఫ్ సీట్స్ అది కరెక్ట్గా చెప్పట్లేదు కానీ వంద సీట్లు తెలుగుదేశానికి డెబ్బై ఐదు సీట్లు బీజేపీ జనసేన పంచుకుంటాయి అనేది చెప్తున్నారు అంటే ఒక యాభై సీట్ల వరకు జనసేన ఇరవై సీట్లు బీజేపీ ఇక్కడ రాష్ట్ర అసెంబ్లీలో ఇక్కడ ట్వంటీ ఫైవ్లో మినిమం పది బీజేపీ అడుగుతుందని చెప్తున్నారు సో ఆ రకంగా వెళ్ళినప్పుడు చంద్రబాబు పడతారు పడతారనేది కమ్మ సామాజిక వర్గమే కాదు ఇటు తెలుగుదేశంలో కేడర్ కూడా ఫీల్ అవుతున్నారు అవి వాళ్ళు ఓపెన్గా బయట మాట్లాడట్లేదు కానీ పర్సనల్ గ్రూప్స్లో పర్సనల్ డిస్కషన్లో పెడుతున్నారు అయితే చంద్రబాబు వైపు నుంచి చూసినప్పుడు ఆయన ఎందుకు ఇంతగా సరెండర్ రావాల్సిన పరిస్థితి ఒక్క జగన్ వల్లే భయపడుతున్నాడా లేకపోతే కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తారు అని భయపడుతున్నాడా లేకపోతే ఈసారి మనం జగన్ని ఒంటరిగా అంటే పవన్ కళ్యాణ్ ఉన్నా కూడా ఆయన వితౌట్ సెంట్రల్ గవర్నమెంటు సపోర్ట్ లేకుండా జగన్ని ఎదుర్కోలేము ఇప్పుడు కానీ ఎదుర్కోలేకపోతే మళ్ళీ ఎప్పటికీ కాదు అని అనుకుంటున్నాడా అనేది తెలియదు ఒకవేళ అలా జరిగి రేపొద్దున ఆయనకి కంప్లీట్గా వంద సీట్లు ఇచ్చి ఈయనకి మ్యాజిక్ ఫిగర్ ఎయిటీ ఎయిట్ రాలేదనుకో అప్పుడు బీజేపీ డిమాండ్ పెట్టే అవకాశం ఉంది ఏమని మా వైపు నుంచి ముఖ్యమంత్రిని పెడితేనే మేము నీకు సపోర్ట్ చేస్తామని సో అప్పుడు మరి చంద్రబాబు ఏం చేస్తాడు బీజేపీ వైపు నుంచి అన్న ముఖ్యమంత్రి పెట్టచ్చు లేదా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా వాళ్ళు ఇన్సిస్ట్ చేయొచ్చు ఇప్పుడు మనం గతంలో ఇలాంటివి చూసాం మైనార్టీ పార్టీలు మెజార్టీ పార్టీతో పొత్తు పెట్టుకొని మైనార్టీ పార్టీలే సీఎం అయిన సందర్భాలు బీహార్లో ఉన్నాయి కర్ణాటకలో కుమారస్వామి అయ్యాడు ఇలాంటివి ఉన్నాయి సో బీజేపీ మొన్న ఆయన విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ ఉపాధ్యక్షుడు నేషనల్ లీడరు ఆయన క్లియర్గా పదే పదే చెప్తున్నాడు టీవీ డిబేట్లో చెప్తున్నాడు మాతో పొత్తు ఎవరు పెట్టుకున్నా బీజేపీ నాయకుడే ముఖ్యమంత్రి అవుతారు అని ఆయన క్లియర్గా చెప్తున్నాడు ఎందుకు చెప్పగలుగుతున్నాడు వాళ్ళకి ఒక పర్సెంట్ కూడా లేనప్పుడు ఆయనకు ఆ ధైర్యం ఎక్కడ నుంచి వచ్చిందంటే ఇక్కడ నుంచే వచ్చింది చంద్రబాబు నుంచే ఆ ధైర్యం వచ్చింది అంటే రేపొద్దున అబ్సల్యూట్ మెజార్టీ రాదు బీజే చంద్రబాబుకి సో మన సహాయంతోనే ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయాల్సి ఉంటుంది సో జనసేన బీజేపీ సహాయంతో సో అప్పుడు చంద్రబాబుని డిమాండ్ పెట్టచ్చు మెజ మెజార్టీ నీకే ఉండొచ్చు కానీ మా హెల్ప్ లేకుండా నువ్వు గవర్నమెంట్ ఫామ్ చేయలేవు కాబట్టి నువ్వు మాకు సీఎం షేర్ ఇవ్వాలి అని వీళ్ళు డిమాండ్ పెట్టే అవకాశం చంద్రబాబు కూడా ఇప్పుడు ఏంటంటే ముందు నువ్వు వెనకొయ్యి అన్నట్టుగా అయిపోయింది ముందుకేమో వీళ్ళని కాదని ముందుకెళ్తేమో అసలే పవర్ లేకపోతే ప్రాబ్లము ఒకవేళ వెళ్తే వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలాగా ఉండాలి సో అప్పుడు ఏది ఎంచుకోవాలనుకున్నప్పుడు చంద్రబాబు రో రెండవది ఆప్షన్ ఎంచుకున్నట్టుగా కనబడుతుంది అంటే ఇప్పుడు వాళ్ళు తెల్లకపోతే ఈయనకి ఏమేమి నష్టాలు ఒకటి ఈయన్ని జైలుకి పెట్టే అవకాశం ఉంది రెండు పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది అట్లాగే జగన్కి సపోర్ట్గా నిలబడి ఈయనకి సంబంధించిన డబ్బులు ఫ్లోని ఆపేయచ్చు ఎలక్షన్ కమిషన్ కూడా ఈయనకి యాంటీగా అనేక నిర్ణయాలు తీసుకోవచ్చు జగన్కి ప్రోగా ఉండొచ్చు అప్పుడేమవుతుందంటే కంప్లీట్గా అసలుకే మోసం వస్తుంది చంద్రబాబు జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది ఆయన ఓడిపోయే పరిస్థితి ఉంటుంది దీనికంటే కూడా ఎంతో కొంత లూజ్ అయ్యి లాస్ అయినా కూడా పొత్తులకి వెళ్ళిపోయి ఎండయలకి వెళ్ళిపోతే ముందు సేవ్ చేసుకోవచ్చు టెంపరీగా తర్వాత కథ తర్వాత చూసుకుందాం అనేది ఆయన ఉద్దేశంగా మనకి అర్థమవుతుంది